హల్లెలూయా! దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనం చూసినట్టయితే, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని చెప్పి వ్రాయబడిందండి. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని చెప్పి. అవునండి, దేవుడు మనకు తోడుగా ఉంటే మన శత్రువైన అపవాది పైన మనం విజయం పొందేవారిగా ఉంటాము. దేవుడు మనకు తోడుగా ఉంటే మనము వెళ్ళే ప్రతి చోట్ల మనం విజయం పొందుకునే వారిగా ఉంటాము. దేవుడు మనకు తోడుగా ఉంటే మనము అభివృద్ధి పొందే వారిగా ఉంటాము. మనము స్థిరపరచబడే వారిగా ఉంటాము. ఎటువంటి కీడు రాకుండా దేవుడే మనల్ని తప్పించేవాడిగా ఉంటాడు. ఎటువంటి వారికి దేవుడు తోడుగా ఉంటాడంటే యథార్థంగా ప్రవర్తిస్తూ జీవించే వారికి, అదేవిధంగా దేవుని ఆజ్ఞలను కట్టడలను పాటించే వారికి, సుబుద్ధి కలిగి జీవించే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. మనము పరిశుద్ధ గ్రంథంలో కూడా చూసినట్టయితే యోసేపుకు, దావీదుకు, అబ్రహాముకు, యాకోబుకు దేవుడు తోడుండడం బట్టి వారు అభివృద్ధి పొందినట్టుగా, ఆశీర్వదించబడినట్టుగా, వారు వెళ్ళిన ప్రతి చోట్లలో వారు విజయం పొందిన వారిగా, వారు వర్ధలింపు చూసిన వారిగా మనం చూస్తాం. కాబట్టి ఈరోజు మనము కూడా యథార్థంగా ఆయన ఆజ్ఞలను కట్టడలను పాటిస్తూ మనం సుబుద్ధి కలిగి జీవించినట్టయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి దేవుడు లేకుండా మనము ఏమి చేసినా మనం దాంట్లో విజయం పొందలేమండి. కాబట్టి ఆయన లేకుండా మనము ఏమీ చేయలేము. కాబట్టి మనము జ్ఞానము కలిగి మనం ఆయన ఆజ్ఞలను పాటిస్తూ మనం జీవించినట్టయితే దేవుడు మనకు తోడుగా ఉండి ప్రతి విషయంలో మనము అభివృద్ధి పొందేలాగా చేస్తాడు, ఆ విజయం ఇచ్చేలాగా చేస్తాడు, ఆశీర్వదించబడేలాగా చేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, హల్లెలూయా.